Subbaraju గారు, మరో అంశం ఏంటంటే ఇక రాజ్యాంగ పరిరక్షణ కాంగ్రెస్తోనే సాధ్యం అంటూ నిన్న మధ్యప్రదేశ్లో నిర్వహించినటువంటి ఒక సభలో కాంగ్రెస్ చెప్పింది. ఇక జై బాపు, జై భీమ్, జై సంవిధాన్లో ర్యాలీలో ఈ కాంగ్రెస్ నేతలు అయితే మాత్రం అగ్రనేతలతో పాటు తెలంగాణకు సంబంధించి రేవంత్ రెడ్డి బృందం కూడా ఈ సభలో పాల్గొంది. అంటే డెబ్బై రాజ్యాంగం అమలై డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బిఆర్ అంబేద్కర్ స్వగ్రామమైనటువంటి మౌలో అక్కడ అక్కడ సందర్శించి అక్కడ ఆయన గుర్తు చేసుకున్నారు. రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ని గుర్తు చేసుకొని కాంగ్రెస్ అయితే మాత్రం చెప్తుంది.
అంటే
అంటే ఒక bjp అయితే మాత్రం రాజ్యాంగాన్ని మార్చాలనే ప్రయత్నం చేస్తోంది. ఒక పక్క కార్పొరేట్ శక్తులకి అండదండలుగా ఇబ్బడే ముబ్బడిగా అంటే ఒక బలవంతులకే ఒక కట్టబెట్టాలనే ప్రయత్నాలు చేస్తుందని చెప్పేసి ఆరోపణలు చేస్తుంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఆ, అంత ఆ, ఇది అంతర్జాతీయ ప్రయాణం అండి. ప్రపంచం అంతా కూడా కార్పొరేట్ సంస్థలకి ఇబ్బడి మంబడిగా కట్టబెట్టడం అనేది మన భారతదేశం కాంగ్రెస్కు బీజేపీకు కాదు. మన డెంగ్ జియావోపింగ్ చైనాలో నైన్టీ కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉన్న చైనాలో నైన్టీన్ నైన్టీ వన్లోనే ఈ విధాన నిర్ణయాలు తీసుకున్నారు. ప్రపంచీకరణ, గ్లో ఈ పారిశ్రామికీకరణ ఇవన్నీ కూడా ఒక ప్రవాహం ప్రపంచంలో అన్ని దేశాల్లో సాగుతున్న ఒక సాధారణీకరించబడిన ఒక నిజం. సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే సోషలిస్ట్ దేశాలు పతనమైందో ఇంక మిగిలిన మార్గం ఇది ఒకటే అన్నట్టుగా ఈ సరళీకరణ విధానాలు అనేది అన్ని చోట్ల వచ్చినాయి ఒకటి. ఇకపోతే రాజ్యాంగ మౌలిక స్ఫూర్తికి సంబంధించిన కొన్ని కొన్ని అంశాల్లో bjp కొన్ని భిన్నమైన అభిప్రాయాలు, భిన్నమైన విధానాలు ఉన్నాయి. వాటిల్లో కీలకమైనది సెక్యులరిజం అనే పదం, సోషలిజం అనే అనే పదం వాళ్ళకి అంత రుచీకరించే ఇది కాదు.
రైట్,
దాని అర్థం కేవలము మొత్తం రాజ్యాంగ హక్కులన్నీ కాంగ్రెస్కే ఉన్నాయని, తత్మ వాళ్ళు ఎవరికి రాజ్యాంగంలో అందరూ మా సవరణలు మార్పులు చేస్తారని అనుకోవడం కూడా తప్పే. రాజ్యాంగానికి దాదాపుగా వంద పైగా సవరణలు అయినాయి. దాంట్లో ఎక్కువ సవరణలు కాంగ్రెస్ పార్టీనే చేసింది.
అవును,
సవరించడం, మార్పు చెందటం అనేది జీవితంలో కానీ వ్యవస్థలో కాలమాన పరిస్థితులకు అనుగుణంగా మనం అందరూ మార్పు కాలంలోనే మార్పులు వస్తూ ఉంటాయి, శీతాకాలం, వర్షాకాలం.
రైట్,
సో మార్పు అనేది తప్పు కాదు. కాకపోతే మౌలికమైన సూత్రాల్ని అంటే దాదాపుగా bjp తన ఎజెండాలో ఎక్కువ భాగం అమలు ఆల్రెడీ చేసేసిందండి. ఉమ్మడి పౌరస్మృతి ఒక్కటి తప్పితే వాళ్ళ నాగపూర్ ఎజెండాలో ఏది పెండింగ్ లేదు.
అవునవును,
వాళ్ళు ఆల్రెడీ క్లియర్ చేసేసుకున్నారు.
రైట్,
వాళ్ళు ఒక్కసారి కూడా అధికారంలో రాకపోయినా ఇంకా వాళ్ళకి తత్మా ఎజెండాలు ఇద్దరే సమానమేనండి.
అవునవును,
ఒకటి అదానికి సపోర్ట్ చేస్తున్నారా, అంబానీకి సపోర్ట్ చేస్తున్నారా అనేది తేడా.
రైట్ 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 రైట్.